Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మిత్రని కాపాడింది లక్ష్మి అన్న అనుమానంతో మనీషా దేవయాని సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. ఒక యాంగిల్లో లక్ష్మి శారీ మాత్రమే కనబడుతుంది. మరొక యాంగిల్లో చెక్ చేస్తూ ఉంటారు. మరొక యాంగిల్లో కూడా లక్ష్మి ఫేస్ కనబడకపోయేసరికి వేరే కెమెరా ఉందా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. వేరే కెమెరా ఉంది కానీ మేడం అది వారం రోజుల నుండి పని చేయట్లేదు అని అనగానే ఇక కెమెరా ఉంది కానీ ఫుటేజ్ కనబడట్లేదు అని దేవయాని అంటుండగా వివేక్ వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు దేవయాని మిత్రని కాపాడింది ఎవరా అని సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తున్నాం అని అనేసరికి తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు వివేక్. లేదు, తెలియలేదు, సీసీటీవీ ఫుటేజ్లో కనబడట్లేదా అమ్మాయి అని అంటూ ఉంటుంది దేవయాని. పదండి అన్నయ్యని డిశ్చార్జ్ చేస్తున్నారు అని అంటూ వాళ్ళని అక్కడి నుండి తీసుకెళ్తాడు వివేక్. ఇక మరోవైపు జున్నుని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది లక్కీ. Thank you ఇంటి దగ్గర డ్రాప్ చేసినందుకు బ్రో అని చెప్తూ ఉంటాడు జున్ను. ఇక నేనే నీకు thank you చెప్పాలి అని లక్కీ అంటూ ఉండగా నాకా thanks ఎందుకు అని జున్ను అడుగుతుండగా కష్టంలో ఉన్నప్పుడు ఆదుకునే వాళ్ళు, బాధలో ఉన్నప్పుడు ఓదార్చే వాళ్ళు, భయపడేటప్పుడు అండగా నిలబడే వాళ్ళు నిజమైన స్నేహితులు అని మా నాన్నగారు చెప్పారు. నువ్వు నేను భయపడుతున్నప్పుడు నాకు ధైర్యం చెప్పి ఓదార్పునిచ్చి అండగా నిలిచావు, అందుకే నువ్వు నాకు నిజమైన స్నేహితుడివి కదా, thank you అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక thanks చెప్పినప్పుడు రిజెక్ట్ చేయకూడదని మా అమ్మగారు చెప్పారు, అందుకే నీ థ్యాంక్స్ని నేను యాక్సెప్ట్ చేసేస్తున్నాను అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లోపలికి వెళ్దాం పదా అని అంటుండగా వస్తాను, ఒక్కసారి అమ్మని కలిసి వెళ్తాను అని లక్కీ అంటూ ఇక వాళ్ళిద్దరూ లోపలికి వస్తూ ఉంటారు. లోపల సోఫాలో అర్జున్ కూర్చొని ఉండగా లక్ష్మి జ్యూస్ని తీసుకొచ్చి అర్జున్కి ఇస్తూ ఉంటుంది. నీకెందుకు శ్రమ లక్ష్మి అని అర్జున్ అంటుండగా నేను శ్రమ అని అనుకోలేను, అలిసిపోయే అంత శ్రమ పడలేదు కూడా, మీరు జ్యూస్ తాగండి, పోయిన రక్తం తిరిగి రావాలి అంటే పండ్ల రసాలు కంపల్సరీగా తాగాలి అని అంటూ లక్ష్మి అర్జున్కి జ్యూస్ అందిస్తూ ఉంటుంది. ఇక అమ్మా అంటూ జున్ను లక్కీ ఇద్దరు వచ్చి లక్ష్మిని వాటేసుకుంటారు. ఇక ఇలా అంటూ ఉంటాడు అర్జున్ లక్కీని, లక్ష్మితో బాగా కలిసిపోయినట్టున్నారు మీరిద్దరూ కూడా, జున్ను నీతో కూడా లక్కీ బాగా కలిసిపోయినట్టుంది కదా అని అంటుండగా అవునండి వాళ్ళిద్దరూ బాగా కలిసిపోయారు, అంతేకాకుండా నన్ను లక్కీ అమ్మ అని కూడా పిలుస్తుంది అని చెప్తూ ఉంటుంది లక్ష్మి అర్జున్తో లక్కీ గుచ్చి. ఇక అంటే లక్కీ వాళ్ళ నాన్నగారిగా కాదన్నమాట, వాళ్ళ నాన్నగారు లక్కీ మనస్తత్వాలు వేరన్నమాట, శత్రువునైనా దగ్గరికి తీసే మనస్తత్వం అన్నమాట లక్కీది అని అంటూ ఉంటాడు అర్జున్. అంటే ఏంటి వాళ్ళ నాన్నగారు మంచివారు కాదా, వాళ్ళ నాన్నగారి గురించి మీకు తెలుసా అని లక్ష్మి అడుగుతుండగా, అదే ఆ రోజు ఫంక్షన్లో నువ్వు చూసావు కదా అని మిత్ర గురించి అర్జున్ చెప్పబోతూ ఉండగా ఇక లక్కీ అడ్డుపడి, ఇదేంటి అంకుల్ ఇలా మాట్లాడుతున్నారు, చిన్న వాళ్ళ దగ్గర మీ పట్టులు గొడవలు ప్రతీకారాలు చూపెట్టకూడదని మాట్లాడకూడదని మీకు తెలీదా అని అర్జున్ని లక్కీ అనగానే, బాగా చెప్పావమ్మా తల్లి, అర్జున్ని భలే అన్నావు, నువ్వు చిన్నపిల్లవైనా మంచి మాట చెప్పావు అని వసుంధర అంటూ ఉంటుంది. ఇక చిన్న వాళ్ళకి అగ్గిపుల్ల ఇస్తే దీపం వెలిగిస్తారు, అదే పెద్దవాళ్ళకి ఇస్తే తగలబెట్టేస్తారు అన్నట్టు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఉంటే వాళ్ళ అహంకారాలతో పాటు పంతాలు ప్రతీకారాలు కూడా ఎక్కువ అవుతాయి అని వసుంధర అంటూ ఉంటుంది. ఇక బామ్మగారు నేను చిన్న పిల్లనై మర్చిపోయి ఏవేవో నాతో చెప్పేస్తున్నారు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక లక్కీ ఇలా అంటూ ఉంటుంది లక్ష్మితో, అంకుల్కి ఏమైంది అని అడుగుతుండగా చిన్న దెబ్బే జున్ను అని చెప్తూ ఉంటాడు అర్జున్. అంత పెద్ద కట్టు కట్టి చిన్న దెబ్బ అంటారేంటి అని అంటుండగా, కట్టు మాత్రమే పెద్దది దెబ్బ చిన్నదే అని అర్జున్ అంటూ ఉంటాడు. మీకు దెబ్బ తగిలింది, మా నాన్నగారు కూడా బాలేరు, హాస్పిటల్లో ఉన్నారు అని లక్కీ చెప్తుండగా ఏమైందమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు అని లక్కీ అంటుండగా ఏమైంది అని కంగారు పడుతూ లక్ష్మి అడుగుతుండగా ఊపిరాడక ఏదో యాక్సిడెంట్ అయిందంట, యాక్సిడెంట్ వల్ల ఊపిరాడక హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్తూ ఉంటుంది లక్కీ. ఇక ఊపిరాడకపోవడం అనేసరికి మిత్ర గుర్తొస్తాడు లక్ష్మికి. ఏ హాస్పిటల్ అని అడుగుతుండగా, అమ్మ లక్కీ ఏమైనా ఇంటర్వ్యూకి వచ్చిందా, అలా ప్రశ్నలు వేస్తున్నావు, నేను లక్కీ ఆడుకుంటాం అని అంటూ ఉండగా జున్ను ఇక లేదు నేను వెళ్ళాలి, రేపు ఫాదర్స్ డే, మా డాడీకి సర్ప్రైజ్ ఇవ్వాలి, సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటుండగా అటువంటి రోజు కూడా ఉంటుందా అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అదేంటి నీకు తెలీదా అని లక్కీ అడుగుతుండగా, నాకు మదర్స్ డే అంటే తెలుసు, ఎందుకంటే మదర్ అంటే నాకు ఇష్టం కాబట్టి, కానీ ఫాదర్ అంటే నాకు ఇష్టం లేదు, నేను సెలబ్రేట్ చేసుకోను కూడా అని జున్ను అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అది ఏంటి జున్ను అని లక్కీ అరుస్తుండగా, పర్లేదమ్మా వాడే కాసేపు అయితే ఊరుకుంటారులే అని లక్ష్మి అనగా, ఇక డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడంటీ, నేను వెళ్తాను, మొన్న మా నాన్నగారు నిద్రలో నుండి నన్ను తీసుకెళ్లేసరికి నేను మొబైల్ సెల్ఫీ స్టిక్ ఇక్కడే మర్చిపోయాను, ఇస్తారా అని అడుగుతూ ఉంటుంది లక్కీ. ఇక అలాగేనమ్మా అని అంటూ సెల్ఫీ స్టిక్ని మొబైల్ని ఇస్తూ, ఈ వీడియోని ఎక్కడ అప్లోడ్ చేయవు కదా లక్కీ అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. మీరు వద్దన్నారు కదా ఆంటీ, నేను ఎక్కడా అప్లోడ్ చేయను, కానీ మా ఇంట్లో వాళ్ళకు మాత్రమే చూపిస్తాను అని లక్కీ చెప్తూ ఉంటుంది. ఇక అలాగే అంటుంది లక్ష్మి. ఇక లక్కీ ఇంటికి బయలుదేరిపోతుంది. ఇక తెల్లవారిపోతుంది. ఫాదర్స్ డే స్టార్ట్ అవ్వగానే ఇక లక్కీ కళ్ళు మూసుకొని కిందికి దిగి వస్తూ ఉండగా ఇక భాస్కర్ లక్కీని పలకరిస్తాడు. ఇక వచ్చారా భాస్కర్ అంకుల్ అని లక్కీ అంటుండగా, అవునమ్మా బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు భాస్కర్. ఆ బాగున్నాను, ఏర్పాట్లన్నీ జరిగిపోయాయా అని లక్కీ అడుగుతుండగా, ఆ చేస్తున్నానమ్మా అని అంటుంటాడు భాస్కర్. ఇక అరవింద అక్కడికి వచ్చి, గుడ్ మార్నింగ్ శశీంద్రి, ఏంటే కళ్ళు మూసుకొని కిందికి దిగి వస్తున్నావు, కళ్ళు తెరిస్తే ఏదో కొంపలు మునిగిపోతాయి అన్నట్టు అని అరవింద అంటుండగా, ఈరోజు కాస్త స్పెషల్ డే కదా అందుకే అలా చేస్తున్నాను, నేను కళ్ళు తెరిస్తే నిజంగానే కొంపలు మునిగిపోతాయి అని అంటూ ఉంటుంది లక్కీ. ఏంటే పొద్దు పొద్దున్నే నాపై పంచులు వేయడం మొదలు పెట్టావా అని అంటుండగా, నీపై కాకపోతే ఎవరిపై వేస్తాను అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక ఎందుకే కళ్ళు మూసుకున్నావు అని అడుగుతూ ఉంటుంది అరవింద. ఈరోజు ఫాదర్స్ డే కదా, అందుకనే డాడీని చూశాకే కళ్ళు తెరుస్తానని ఫిక్స్ అయ్యాను, మొదటిగా డాడీనే చూస్తాను నేను అని లక్కీ అంటుండగా, అమ్మో అవునా, అయితే వెళ్ళు తల్లి అని అంటూ అరవింద వెళ్ళిపోతుండగా, పదమ్మా నేను తీసుకెళ్తాను అని భాస్కర్ అంటుంటాడు. వద్దులేండి, నాకు తెలిసిన రూటే కదా, నేను వెళ్ళిపోతాను, మీరు మీ పని చేసుకోండి అని లక్కీ అంటూ కళ్ళు మూసుకొని వెళ్తూ ఉంటుంది లక్కీ మిత్ర రూమ్కి. ఇక అది దూరం నుండి మనీషా దేవయాని గమనిస్తూ ఉంటారు. ఏంటో ఈ పిల్ల పిచ్చుక అని ఓవర్ యాక్షన్ చేస్తుంది అని దేవయాని అంటూ ఉండగా, ఇక మనీష నాకు అర్థం కావట్లేదు ఆంటీ అని అంటూ ఉంటుంది. ఇక దేవయాని, ఒకప్పుడు లక్ష్మి అడ్డుపడింది, ఇప్పుడు ఈ పిల్ల పిచ్చుక నీ జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చేసింది, ఈ పిల్ల పిచ్చుక లేకుంటే నీతో మిత్ర పెళ్ళి ఎప్పుడో జరిగిపోయేది అని దేవయాని అంటుండగా, ఏంటో ఆంటీ అప్పుడు లక్ష్మి లక్ష్మణ రేఖల నాకు అడ్డుపడింది, ఇప్పుడు ఈ లక్కీ నన్ను లాక్ వేసి మరీ కూర్చోబెట్టింది అని అంటూ ఉంటుంది మనీష లక్కీ గురించి. ఇక లక్కీ కళ్ళు మూసుకొని వస్తుండగా అక్కడ ఒక మేకు ఉంటుంది. ఇక మేకుని చూడకుండా తొక్కబోతూ ఉండగా దేవయాని లక్కీని ఆపబోతూ ఉండగా ఇక మనీష దేవయాన్ని ఆపేస్తుంది. ఏంటంటే ఏం చేస్తున్నారు? మేకు తొక్కితే ఏమవుతుంది? రక్తం వస్తుంది. అటువంటప్పుడైనా ఇంకొకసారి ఇలాంటి ఓవర్ యాక్షన్లు చేయకుండా ఉంటుంది అని అంటూ దేవయాని లక్కీని కాపాడకుండా ఆపేస్తుంది మనీష. ఇక అప్పుడు మేకు మీద కాలు వేయబోతున్న లక్కీని భాస్కర్ కాపాడతాడు, పక్కకి లాగేస్తాడు. ఏంటమ్మా ఇది, నువ్వేం చేసావో తెలుసా? మేకు మీద కాలు వేయబోయావు, రక్తం వచ్చేది తెలుసా నీకు అని భాస్కర్ అంటూ ఉండగా ఇక కాపాడడానికి మీరున్నారు కదా అంకుల్ అని లక్కీ అంటూ ఉంటుంది. ఈ మాటలకేం తక్కువ లేదులే అని అరవింద లక్కీని అంటూ ఉండగా ఇక జాగ్రత్తగా వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఆగమ్మా అని అంటూ భాస్కర్ ఆ మేకుని తీసేసి ఇక మిత్ర రూమ్లోకి పంపించేస్తాడు లక్కీని భాస్కర్. ఇక మిత్ర రూమ్లోకి కళ్ళు మూసుకొని వెళ్తూ లక్కీ డాడీ డాడీ అని అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా స్పెషల్ ఈరోజు ఇలా వస్తున్నావు అని అంటుండగా ఈరోజు చాలా స్పెషల్, నువ్వు ముందులే, తెల్లవారిపై చాలా టైం అయిపోతుంది అని అంటూ ఇక కళ్ళు మూసుకొని మిత్రని లేపుతూ ఉంటుంది లక్కీ. ఇక కళ్ళు తెరవగానే మిత్రకి Father's Day, happy Father's Day daddy అని విషెస్ చెప్తూ ఉంటుంది. అవునా, ఈరోజు ఎంత స్పెషలా, అందుకే ఇలా వచ్చావా అని అంటూ మిత్ర లక్కీని ఎత్తుకొని గిర్ర గిర్ర తిప్పుతూ thank you lucky బంగారం అని చెప్తూ ఉంటాడు మిత్ర. ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు సర్ప్రైజ్ ఉంది అని లక్కీ అంటుండగా ఏంటో చెప్పమ్మా అని మిత్ర అడుగుతుంటాడు. సర్ప్రైజ్ అని చెప్పానా, వెళ్ళు అని తొందర పెడుతూ ఉంటుంది లక్కీ. అలాగే అంటూ వెళ్తాడు మిత్ర. ఇక దేవుని దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. దేవుడా ఏంటిది, అత్తగారిని మా ఆయన్ని కాపాడడానికి నేను వాళ్ళ నుండి దూరం అయిపోయాను, కానీ మిత్రని నుండి జున్నుని దూరం చేశాను. ఇక జున్నుకి తండ్రి ప్రేమ తగ్గకుండా చేసి తప్పు చేశాని అనిపిస్తుంది. నా వల్ల జున్ను శిక్ష అనుభవిస్తున్నాడు, జున్నుకి తండ్రి ప్రేమ లేకుండా చేశాను. ఈరోజు మిత్ర గారి ఆశీస్సులు జున్నుకి దక్కేలా చేయాలని సాహసం చేస్తున్నాను. కాస్త సాహసమైనా కూడా దాన్ని మీరు సక్సెస్ చేయండి అని దేవునికి దండం పెట్టుకొని జున్ను దగ్గరికి రాగానే వాడు వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఇంకా ఏంట్రా ఇలా ఉన్నావు అని అంటుండగా ఏం చేయాలమ్మా మరి అని జున్ను అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, స్కూల్కి వెళ్ళవా అని లక్ష్మి అడుగుతుండగా ఫాదర్ ఉన్న వాళ్ళకమ్మా ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అని అనేస్తాడు జున్ను. ఇక లక్ష్మి కోపంగా జున్ను అని అరుస్తుండగా, ఏంటమ్మా ఎందుకు అరుస్తున్నావు, ఏదో ఆయన గారు మహానుభావుడు మంచివాడైనట్టు చెప్తున్నావు అని అంటూ ఉంటాడు జున్ను. మళ్ళీ అదేంట్రా అలా మాట్లాడుతున్నావు అని లక్ష్మి అంటుండగా, ఆయన గారు మంచివారైతే నీతో ఇన్ని రోజులు దూరంగా ఉంటాడా, నా దగ్గరికి రాకుండా ఉంటాడా అని కోపంగా వెళ్తున్న జున్నుని అర్జున్ ఆపేసి, ఏంటి ఇదంతా కోపమేనా అని అంటుండగా, అవును కోపమే, నాపై నాకే కోపం, మా అమ్మ చెప్పిన పని నేను చెయ్యట్లేదని నాపై నాకే కోపం అని అంటూ ఉంటాడు జున్ను అర్జున్తో. ఇక అర్జున్ ఫాదర్స్ డే ఫంక్షన్కి స్కూల్కి వెళ్తాడా, జున్నుకి ఫాదర్లా వెళ్తాడా? ఇక లక్ష్మి అనుకున్నట్టు మిత్ర జున్నుని ఆశీర్వదిస్తాడా? ఇక ఫాదర్స్ డే ఫంక్షన్లో ఎవరెవరు కలవనున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.